Hello viewers, welcome to Nikki home. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Radish fry, అదే Mullangi fry. ఈ ముల్లంగి అనేది ఒక ఫ్రైగానే కాదండి, సాంబార్గా కూడా యూస్ చేయొచ్చు. అందులోనూ కాకుండా ఈ ముల్లంగి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది వెయిట్ లాస్ కావడానికి, హార్ట్ డిసీజెస్ తగ్గించడానికి, బీపీ తగ్గించడానికి, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి, అలాగే మన బోన్ స్ట్రెంగ్త్ని పెంచడానికి, అలాగే మనకు న్యాచురల్ కూలింగ్ ఇస్తుంది, రెస్పిరేటరీ డిజార్డర్స్ ఉన్నా కూడా తగ్గిస్తుంది. ఈ బెనిఫిట్స్ చాలా చాలా బాగున్నాయండి ముల్లంగి అనేది. దీన్ని ఎలా తయారు చేసుకొని నేను చూపిస్తాను. ముల్లంగిని నీట్గా వాష్ చేసుకొని దానిపైన ఉన్న స్కిన్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురుముకోవాలండి వీడియోలో చూపించినలాగా. ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్ లేదా ఒక 2 pinches of salt add చేసేసుకొని మనం అలా స్పూన్తో కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి దీన్ని. ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ బయటకు వస్తుంది మనకు. ఈ వాటర్ అనేది ఎందుకు తీస్తామంటే మనకు ఫ్రై చేసేటప్పుడు కాస్త కళ్ళు మండినట్లు లేదా ఘాటు ఎక్కువ ఉంటుందండి రాడిష్ ఇవి ముల్లంగి, కాబట్టి కాస్త ఘాటు తగ్గడానికి కొద్దిగా వాటర్ని తీసేస్తాం అంతే. మనకు కావాలంటే పూర్తిగా కూడా గట్టిగా ప్రెస్ చేసినా కూడా ఈ ఎక్సెస్ వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. కానీ అంత వాటర్ తీయాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా లాస్ అవుతాయి కాబట్టి కొద్దిగా వాటర్ని తీసేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే గిన మనకు వాటర్ ఎక్కువ లాస్ అవుతుంది. తక్కువ సేపులో సో 5 మినిట్స్ పెట్టుకుంటే చాలండి. చూడండి 5 మినిట్స్కి ఎలా వాటర్ వచ్చేసిందో. నేను కొద్దిగా స్క్వీజ్ ఆఫ్ చేశానండి ఇది ఈ ముల్లంగిని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన తిరువాత గింజలు, పోపు గింజలు వేసి కాస్త చిట్పట్ అనేంత వరకు ఉంచుకోవాలి. ఇవి అలా చిట్పట్ అయిన తర్వాత ఇందులోకి కాస్త శనగపప్పు ఎక్కువ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో శనగపప్పు, పచ్చి కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు వేసి కాస్త ఫ్రై చేయాలండి దోరగా. అవి కాస్త బ్రౌన్ కలర్లో టర్న్ అవుతూనే మనము ముల్లంగిని ఇలా పిండి రెడీ పెట్టుకున్న ముల్లంగి తురుముని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఇందులో ఒక హాఫ్ పించ్ ఆఫ్ పసుపుని యాడ్ చేయాలి. మంచి కలర్ వస్తుంది. అలాగే పసుపు కూడా హెల్త్కి చాలా మంచిది. సో ఇలా పసుపు యాడ్ చేసి కాసేపు దాన్ని టర్న్ చేసుకోవాలండి. సో ఈ రాడిష్ ఇలా మగ్గుతుంది, ఒక 2 మినిట్స్ అలా ఉడికిస్తుంది, టైం కూడా ఎక్కువ తీసుకోదండి. ఇందులోకి మనము ఎండిపెట్టిన కొబ్బరి, ఒట్టిమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు కలిపి మిక్స్ చేసుకున్న కోకోనట్ పౌడర్ ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ కోకోనట్ పౌడర్ చాలా చాలా రెసిపీకి కూడా యూజ్ అవుతుంది. ఇలా అంతా అలాగే రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసామండి, తర్వాత కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలు. ఇలా అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే ఫాస్ట్ రెసిపీ అండి ఇది. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా చాలా బాగుంటుంది. అట్ the same time ఇది హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల ఘాటు కూడా అంత కారం కూడా అనిపించదు మనకు. వేడి వేడి అన్నం కానీ చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఎంతమంది వచ్చినా కూడా ఫాస్ట్గా ఈ రెసిపీ అయిపోతుందండి వితిన్ 5 మినిట్స్ లోపలే. సో ఈ రెసిపీని మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, ఈ రెసిపీని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. అప్పుడు మీకు నేను చేసే వీడియో అప్డేట్స్ అన్నీ కూడా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ మీకు వస్తుంటాయి. Thanks for watching. Bye.